నమస్కారం. నా పేరు చెవుల అంజయ్య, నల్లమల్ల గిరిజన చెంచు సంక్షేమ సంఘం అధ్యక్షుడు, ప్రకాశం జిల్లా. ఈరోజు జనరల్ డిఎస్సిలో జరుగుతున్నటువంటి పోస్టులలో మా చెంచులకు పీటీజీలకు కేటాయించినటువంటి పోస్టులలో అన్యాయం జరిగినందువలన ఈరోజు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి మా చెంచుల తరపున వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. అయ్యా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో చెంచుల కోసం ప్రత్యేకమైనటువంటి జీవోని తెచ్చి G O number seventy four hill area అంటే కొండ ప్రాంతాలలో నివాసం ఉంటున్నటువంటి చెంచుల కోసం జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ని తెచ్చి ప్రత్యేకమైన పీటీజీ పోస్టులు కేటాయించి వాళ్ళు నక్సలైట్లుగా మారకుండా విద్యాపరంగా విద్యావంతులు కావాలన్న ఉద్దేశంతో జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ని తెచ్చి చెంచులకు స్పెషల్ ప్యాకేజీ ద్వారా ఆ పోస్టులను క్రియేట్ చేసి చెంచులకు ప్రత్యేకంగా ఇచ్చారు. కానీ అవి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కిందకి రావు. అయినా ప్రభుత్వ అధికారులు ఏజెన్సీ ఏరియాలో రద్దు చేసినటువంటి జీవో నెంబర్ త్రీని hundred percent G O G O number three hundred percent reservation దానికి లింక్ పెట్టి ఈ మా చెంచులకు అన్యాయం చేసి మా పోస్టులన్నీ కూడా జనరల్ డిఎస్లో కలిపినారు. దానివల్ల మా చెంచులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న దశలో ఈ జీవోని రద్దు చేసే రద్దు చేసి మాకు ఉద్యోగాలు రాకుండా మా గిరిజన శాఖ అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా మా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారు, మరి వాళ్ళు కనీసం అడ్వకేట్ జనరల్ సలహా తీసుకున్నారో లేదో తెలియదు కానీ ఈ సెవెంటీ ఫోర్ జీవో త్రీకి యాడ్ అయింది అన్నట్టుగా మా ఉద్యోగాలన్నీ జనరల్ డిఎస్లో కలిపేశారు.
కానీ G O number seventy four non agency కింద ఇచ్చారు. జీవో నెంబర్ త్రీ అనేది ఏజెన్సీ హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కింద ఇచ్చారు. ఎక్కడ జీవో నెంబర్ త్రీలో సెవెంటీ ఫోర్ ఎక్కడ ప్రస్తావించలేదు, దాంట్లో ఇంక్లూడ్ కూడా కాలేదు. అయినా జీవో నెంబర్ త్రీ రద్దయింది కాబట్టి మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కిందకు వస్తారు కాబట్టి మీకు కూడా ఈ పోస్టులు రావని మాకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎం నాయక్ గారు చెప్పి మరి ఆ పోస్టులను జనరల్ డిఎస్లు కలిపి మాకు అన్యాయం చేసినారు. కానీ ఎక్కడ కానీ మాకు ఇచ్చిన సెవెంటీ ఫోర్ జీవోలో ఇది హండ్రెడ్ పర్సెంట్ జీవో అని ఎక్కడ లేదు. కానీ అది చెంచుల కోసం ప్రత్యేకంగా పీటీజీల కోసం ఆ రోజుల్లో చెంచుల యొక్క అభివృద్ధి కోసం నందమూరి తారక రామారావు గారు సెవెంటీ ఫోర్ జీవోనిచ్చి ప్రత్యేకంగా చెంచుల కోసం ఇచ్చినటువంటి జీవో అది. కానీ మాకు ఇది దాంట్లో కలపడం వల్ల మేము అన్యాయం అవుతున్నాం. కాబట్టి యథావిధిగా మాకు రావాల్సినటువంటి ఈ పీటీజీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్కి సంబంధించినటువంటి ఈ ఉద్యోగాలను జనరల్ డిఎస్సిలో కలిపినప్పటికీ మా చెంచు నిరుద్యోగులు ఎవరైతే జనరల్ డిఎస్సిలో పాల్గొన్నారో వాళ్ళ మెరిట్ లిస్ట్ ప్రకారము పీటీజీ పోస్టులు చెంచులకే ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండు. కాబట్టి ఈ ఉద్యోగాలను ఖచ్చితంగా మా చెంచులకే ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలు, ఈ ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి పీటీజీ పోస్టులను కూడా జనరల్ కేటగిరీ కింద చేసి వా పీటీజీ పోస్టులలో కూడా జనరల్ ఎస్టీలను ఫిలప్ చేసి పీటీజీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆశ్రమ స్కూళ్ళలో ఉన్నటువంటి పీటీజీ పోస్టులు కూడా జనరల్ కేటగిరీ కాకుండా ఇక్కడ ఎస్జిటి టీచర్స్ ఎవరైతే అబ్జార్ప్షన్ కావాలని ఆశ్రమ స్కూల్ కావాలని కోరుకుంటారో వాళ్ళని ఆ స్థానాలలో ఫిలప్ చేయాలనేది మా ప్రధానమైన డిమాండు. కాబట్టి ఈ విషయాన్ని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం మా నల్లమల్ల సంఘం తరఫున. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా జీవో సెవెంటీ ఫోర్ జీవో ఎక్కడ రద్దయినట్టు లేదు కాబట్టి యాజ్గా మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలి. అదేవిధంగా వర్గీకరణ అన్నారు. Supreme court already S C S T వర్గీకరణను తీసుకొచ్చింది. ఎస్సీ వర్గీకరణ చేసినారు, కానీ ఎస్టీ వర్గీకరణ చేయలేదు. ఎస్టీ వర్గీకరణ చేస్తే జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ రద్దయినా మాకు రావాల్సిన ఉద్యోగాలు మాకు వస్తాయి.
ఎస్టీ రిజర్వే వర్గీకరణ జరగలేదు, జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ రద్దయింది రద్దయిందని అబద్ధాలు చెప్తున్నారు అధికారులు. కాబట్టి దీని మీద తక్షణ చర్య తీసుకొని వర్గీకరణ చేయాలని, అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి డిఎస్సిలో రావాల్సిన ఉద్యోగాలన్నీ మా చెంచులకు రావాలని జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ ప్రకారం మేము ఈ జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ దీని ప్రకారం డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.